Hi competitive aspirants and students, welcome to Ravi's G K channel. మంచి సమాచారాన్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ సిరీస్లో ఒక స్కీమ్ని ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. చాలా కీలకం. ఎప్పుడూ కూడా లాస్ట్ టైము జనవరి ఎనిమిది రెండు వేల ఇరవై మూడున జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ అడిగాడు. చాలా డిఫికల్ట్గా అడగడం జరిగింది. అది రాసిన వారికైతే ఒక ఐడియా ఉంటుంది కాబట్టి ఆ వేలోనే మనం కాన్సెప్చువల్గా నేర్చుకుంటున్నాం. కాబట్టి మీరు నాకు సంబంధించిన వీడియోస్ని ఖచ్చితంగా చివరి వరకు చూడండి, పాయింట్స్ మిస్ అవ్వవు. ఈ వీడియోకి సంబంధించినటువంటి పీడిఎఫ్ కూడా అందుబాటులో ఉంది. మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో దాన్ని పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఇంకొక సాధారణమైన national or international or I I T రిలేటెడ్గా లేదా సైన్స్ అండ్ టెక్నాలజీ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ వీడియోస్ని కూడా చేయడం జరుగుతుంది. మోర్ ఓవర్ రోజుకు రెండు వీడియోస్ని పోస్ట్ చేసే అవకాశాన్ని పరిశీలిస్తా. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి, ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది ఒకటి, నేషనల్ ఆర్ ఇంటర్నేషనల్కి సంబంధించినది ట్రై చేస్తా. అయితే ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన దాంట్లో ఒక స్కీమ్ అని చెప్పాం, Dr YSR సంచార పశు ఆరోగ్య సేవ. చాలా ఇంపార్టెంట్ ఈ స్కీమ్ కూడా, Dr YSR సంచార పశు ఆరోగ్య సేవ. ఈ పథకాన్ని చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. రైతుల ఇంటి వద్దకే మూగ జీవాలకు, అవి పశువులు కావచ్చు, మేకలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, పెట్ యానిమల్స్ అంటే డాగ్ కానీ క్యాట్ కానీ, వేటికి సంబంధించిన మూగ జీవాలకు మెరుగైన వైద్య సేవలను అందించే లక్ష్యంతో దీనిని ప్రారంభించడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి మొదటి దశ సంచార పశు ఆరోగ్య సేవ మొదటి దశని మే పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు డా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ప్రారంభించడం జరిగింది.
అలా ప్రారంభించినటువంటి దీని ఉద్దేశ్యము చాలా ఇంపార్టెంట్. ఇంటి వద్దకే, రైతుల ఇంటి వద్దకే వచ్చి మూగ జీవాలకు మెరుగైన వైద్య సేవలను అందించాలన్న లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు. అయితే ఈ సంచార పశు ఆరోగ్య సేవ అంబులెన్సు రావాలి అంటే వారు అవసరమైన వారు పంతొమ్మిది వందల అరవై రెండు నంబర్కి డయల్ చేయాలి. వన్ నైన్ సిక్స్ టూ అనేటువంటి నంబర్కి డయల్ చేయాలి. అయితే మొదటి దశలో, అంటే ఇది మొదటి దశ, పంతొమ్మిది రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదిని ప్రారంభించిన ఈ అంబులెన్స్ సర్వీసు మొదటి దశ. ఈ మొదటి దశలో మొత్తము నూట డెబ్బై ఐదు అంబులెన్సులని జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. అయితే వీటిని నూట డెబ్బై ఐదు పశువుల అంబులెన్సెస్ అంటారు, one seventy five animal ambulances. వీటి కోసమని నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించడం జరిగింది. నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు కోట్లతో ఈ అంబులెన్సుల్ని ప్రారంభించారు. ఈ నూట డెబ్బై ఐదు పశు అంబులెన్సుల ద్వారా ఒక లక్ష ఎనభై ఒక వేల ఏడు వందల తొంభై ఒక పశువులను ప్రాణాపాయం నుంచి రక్షించి ఒక లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల యాభై తొమ్మిది మంది పశు పోషకులకు లబ్ధి చేకూరడం జరిగింది మొదటి దశ వలన. అలాగే ఈ వైఎస్ఆర్ సంచార పశు ఆరోగ్య సేవ రెండో దశని జనవరి జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ప్రారంభించడం జరిగింది. జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడున ఈ వైఎస్ఆర్ పశు సంచార పశు ఆరోగ్య సేవని రెండో దశని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించారు. మొదటిది ఎక్కడ నుంచో రెండో దశ కూడా అక్కడ నుంచే ప్రారంభించారు. అయితే రెండవ దశలో రెండవ దశలో నూట అరవై ఐదు అంబులెన్సులని ఈసారి ప్రారంభించారు. నూట అరవై ఐదు మొత్తంగా మనకి మూడు వందల నలభై అంబులెన్సులు ఈ మొత్తం మొదటి దశ రెండో దశలలో మొత్తం మూడు వందల నలభై అంబులెన్సులు పశువుల కోసం ప్రారంభించబడింది. మొదటి దశలో నూట డెబ్బై ఐదు, రెండవ దశలో నూట అరవై ఐదు అంబులెన్సులని ప్రారంభించడం జరిగింది. ఈసారి రెండో దశ కోసమని నూట పదకొండు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలని ఖర్చు చేశారు. నూట పదకొండు పాయింట్ ఆరు రెండు కోట్ల రూపాయలని ఖర్చు చేయడం జరిగింది. అయితే మొత్తంగా రెండు దశలకి అయినటువంటి మొత్తం వ్యయము రెండు వందల నలభై పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలు రెండు దశలకి కలిపి అవ్వడం జరిగింది. రెండు దశలకి కలిపి అవ్వడం జరిగింది. అయితే ప్రస్తుత మన పశు సంవర్ధక, డైరీ మరియు మత్స్య శాఖ మంత్రి డాక్టర్ సిది అప్పలరాజు గారు. అయితే ఈ అంబులెన్స్లో మొత్తం మూడు వందల నలభై అంబులెన్స్లు, మొదటి దశలో నూట డెబ్బై ఐదు, రెండో దశలో నూట అరవై ఐదుని రెండు వందల నలభై పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల రూపాయలతో పశువుల కోసము, రైతులు ఉపయోగించుకునే వ్యవసాయంలో ఉపయోగించుకునే పశువుల కోసము లేదా పాడి పరిశ్రమ కోసం ఉపయోగించే పశువుల కోసం ఈ అంబులెన్సులు ఇంటి వద్దకే వస్తాయి. పంతొమ్మిది వందల అరవై రెండు అనే నెంబర్కి డయల్ చేస్తే, అయితే ప్రతి అంబులెన్స్లో ఒక డాక్టర్ ఉంటారు, వెటర్నరీ డిప్లొమా చేసిన ఒక హెల్పర్ సహాయకుడు ఉంటారు, అలాగే డ్రైవర్ కమ్ అటెండెంట్, ఆయనే డ్రైవరు, ఆయనే సహాయకుడు. అలాగే ఇరవై రకాల పేడకు సంబంధించిన పరీక్షలు, పదిహేను రకాల బ్లడ్ టెస్ట్లు చేసేందుకు వీలుగా మైక్రోస్కోప్తో కూడిన చిన్న ప్రయోగశాల, అన్ని రకాల వ్యాక్సిన్లు, అలాగే మందులతో పాటు పశువులను వాహనంలోకి ఎక్కించుకునేందుకు హైడ్రాలిక్ సదుపాయం కూడా ఈ అంబులెన్సుల్లో ఉంటుంది. అన్ని మందులు ఉంటాయి, అన్ని బ్లడ్ టెస్ట్కి సంబంధించిన అన్ని ఉంటాయి, పేడను పరీక్షించడానికి కూడా అన్ని రకాల టూల్ కిట్స్ అందులో పెట్టడం జరిగింది. ప్రాథమిక వైద్య సేవలతో పాటుగా పశువులు, మేకలు, గొర్రెలు, పెంపుడు జంతువులకు మైనర్ సర్జరీలను కూడా ఇంటి వద్దే చేసేందుకు వీలుగా ఈ మూడు వందల నలభై అంబులెన్సులని రూపకల్పన చేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఒక స్కీమ్. బడ్జెట్లు, అంబులెన్సుల సంఖ్య. రేపు క్వశ్చన్ ఎలా వస్తుందంటే మొదటి దశలో నూట అరవై ఐదు, రెండో దశలో నూట డెబ్బై ఐదు అని అడుదిటు మారుస్తాడు, కన్ఫ్యూజ్ అవ్వకండి. మొదటి దశలో ఎక్కువ, రెండో దశలో తక్కువ. మొదటి దశలో నూట డెబ్బై ఐదు, రెండో దశలో నూట అరవై ఐదు. మొదటి దశలో ప్రారంభించిన చోటు, రెండో దశలో ప్రారంభించిన చోటు తాడేపల్లి ఒకటే. మొదటి దశలో ప్రారంభించిన వారు, రెండో దశను ప్రారంభించిన వారు ఒకరే, సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. టోల్ ఫ్రీ నంబర్ ఒకటే, పంతొమ్మిది వందల అరవై ఒకటి సారీ పంతొమ్మిది వందల అరవై రెండు వన్ నైన్ సిక్స్ టూ. అలా మొదటి దశ ప్రారంభించింది మే పంతొమ్మిది రెండు వన్ రెండు వేల ఇరవై రెండు అయితే, రెండో దశను ప్రారంభించింది జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై మూడు. మొత్తం వ్యయం రెండు వందల నలభై పాయింట్ ఆరు తొమ్మిది కోట్లు. మొదటి దశకైన ఖర్చు నూట ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఏడు ఖర్చు సున్నా ఏడు కోట్లు కాగా, రెండో దశకైన ఖర్చు నూట పదకొండు పాయింట్ ఆరు రెండు కోట్లు. రైట్, చాలా ఇంపార్టెంట్ అయిన అంశం ఇది, గుర్తుపెట్టుకోండి.